విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని ఆంధ్రకేసరి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అంజిరెడ్డి ఆకాంక్షించారు. ఒంగోలులోని యూనివర్సిటీ క్రీడా ప్రాంగణంలో 5th inter school pedagogy games మీట్ను ఆయన ప్రారంభించి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని, క్రీడల్లో రాణించిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ఆంధ్రకేసరి యూనివర్సిటీ కూడా క్రీడలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్న విషయాన్ని వైస్ ఛాన్సలర్ గుర్తు చేశారు. జిల్లా క్రీడాభివృద్ధి సంస్థ కార్యదర్శి రాజరాజేశ్వరి మాట్లాడుతూ ఏదో వచ్చాం ఆడాం అని కాకుండా గెలవాలన్న కసితో ఆడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Andhra Kesari university principal Rajamohan Rao, physical education deputy director Devi Varaprasad తదితరులు పాల్గొన్నారు. తొలుత జాతీయ జెండాను వైస్ ఛాన్సలర్ అంజిరెడ్డి ఎగురవేయగా ప్రిన్సిపాల్ రాజమోహన్ రావు క్రీడా జెండాను ఎగురవేశారు.
Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत, जय हे जय हे जय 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 हे।
After I took charge, this is the second meet like this, and such meets, such pedagogy meets on the name of sports is a very good event. And again in Prakasam district, and we are in Andhra Kesari University, we are planning to have a mega events in sports. Keeping that in view, we have established sports board in Andhra Kesari University. Sports board is generally takes care of almost all the events which are very prominent in Prakasam district, and all the athletes are, who are interested in sports, they can come forward, they can have discussions with our department, and mostly coming in 3 months, we are going to have inter-college. We have almost 200, more than 200 affiliated colleges in Andhra Kesari University, and we are going to have.
మీరందరూ ఈ కాంపిటీషన్స్లో బాగా పాల్గొని ఆడండి. ఏదో వచ్చాము ఆడాము అని కాకుండా గెలవాలి, విన్ అవ్వాలి, ప్రతి ఒక్కరూ విన్ కావాలి అని ఆడితేనే మనం టార్గెట్ని రీచ్ కాగలుగుతాం. అంతేగాని డిస్కా అంటే ఆ వచ్చాము ఆడదాము అలా కాదు.
మన స్కూల్లో నుంచి పార్టిసిపేషన్ చేశారంటే ఆ గేమ్లో ఆ అబ్బాయి బాగా ఆడాడు అనేది పిల్లలకి చాలా అత్యంత అవసరం. కాబట్టి ప్లేయర్స్ అందరూ ముందు వాళ్ళకి టాలెంట్ ఉంది లేదని కాదు, చూసి నేర్చుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి గేము బాగా ఆడతారని కోరుకుంటూ.